నమస్కారం. కేరళ సంఖ్యా జ్యోతిషం కార్యక్రమానికి స్వాగతం. అద్భుత ఫార్మేట్ న్యూమరాలజీ కేరళ సంఖ్యా జ్యోతిషంలో విశేష అనుభవాన్ని గడించి ఎంతో మందికి న్యూమరాలజీ ప్రకారం డేటో కరెక్షన్ అందించి ఎంతో మంది సినీ రాజకీయ ప్రముఖులచే సన్మానించబడిన ప్రముఖ న్యూమరాలజిస్ట్ బ్రహ్మశ్రీ డాక్టర్ జేకేఆర్ గారు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మీకున్నటువంటి ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కార మార్గాలు తెలియజేస్తారు. మీరు కూడా వారితో మాట్లాడాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్స్ కి కాల్ చేయండి. అలాగే నేరుగా కలుసుకోండి. న్యూమరాలజీ మాత్రమే కాదు, న్యూమరాలజీ, నేమాలజీ, ఆస్ట్రాలజీ, జెమాలజీ, రుద్రాక్షలు, మంత్రశాస్త్రం, డేట్ ఆఫ్ బర్త్ తెలియని వారికి పుట్టుమచ్చలు, ప్రశ్నాశాస్త్రం ద్వారా కూడా సంపూర్ణ భవిష్యత్తు తెలియజేస్తారు. నేరుగా కలవడానికి అపాయింట్మెంట్ తీసుకోండి. పర్యటన వివరాలన్నీ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి. పర్యటనలో భాగంగా కలవాలన్నా ముందుగా అపాయింట్మెంట్ తీసుకోండి. అలాగే వారి ఆధ్వర్యంలో దక్షిణావతి శంఖ పూజ నిర్వహిస్తున్నారు మొదటిసారిగా హైదరాబాద్ లో. వివరాలు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి. వివరాలు నమోదు చేసుకునేందుకు వ్యక్తిగత ఫోన్ నెంబర్స్ కి కాల్ చేయండి. యూట్యూబ్ సెర్చ్ లో జేకేఆర్ త్రీ డబల్ సిక్స్ అని టైప్ చేయండి. సక్సెస్ స్టోరీస్ తో పాటు కార్యక్రమాన్ని కూడా వీక్షించవచ్చు. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
కేరళ సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి స్వాగతం అండి. దక్షిణాది శంఖ పూజలు గతంలో నిర్వహించారు. ఎంతో మంది పాల్గొన్న తరువాత ఎంతో సంతృప్తిగా ఉంది, సమస్యలు అధిగమించామని చెప్తూ వస్తున్నారు. సక్సెస్ స్టోరీస్ కూడా మీరు చెప్తున్నారు కదా. ఇప్పుడు హైదరాబాద్ లో నిర్వహించబోతున్నారు, వివరాలు చెప్పండి. అలాగే ఎంతో మంత్రయుక్తంగా శాస్త్రయుక్తంగా నిర్వహిస్తారని, అందువల్ల మరిన్ని సత్ఫలితాలు అతి త్వరలో లభిస్తాయని అందరూ అంటుంటారండి. వివరాలు చెప్పండి.
తప్పకుండా అమ్మా. ముందుగా మీకు మన భక్తి టీవీ ప్రేక్షకులందరికీ కూడా అడ్వాన్స్డ్ గా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ దక్షిణార్థ శంకు పూజల గురించి మనం చర్చిద్దాం. ఎందుకనంటేనమ్మా, ఈ దక్షిణార్థ శంకు పూజలు హైదరాబాద్ లో మొట్టమొదటిసారిగా కొత్త సంవత్సరంలో పెట్టాలి అని చెప్పి అది కూడా ప్రేక్షకుల కోరిక మేరకు రేపు ఐదో తారీఖున మన శ్రీనగర్ కాలనీలోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం కళ్యాణ మండపంలో చేస్తానికి నిర్వహణ చేస్తున్నాం. అయితే ఈ పూజ యొక్క ప్రత్యేకత ఏంటంటే అమ్మా, అందరం మనం ఎన్నో పూజలు చేస్తూ ఉంటాం, ఎన్నో వ్రతాలు చేస్తూ ఉంటాం. కానీ ఈ పూజలో ప్రత్యేకత ఏమిటంటే పర్టికులర్ గా ప్రతి సమస్యకి మంత్రోచ్చరణతో శంఖము ద్వారా ఆదిశక్తికి, విష్ణువుకి, మనకి ఈశ్వరుడికి మనము డైరెక్ట్ గా అర్జీ పెట్టుకునే యొక్క ప్రక్రియ ఈ పూజ. ఇంతవరకు ఎక్కడా కనీని ఎరగని రీతిలో ఉంటుంది, చూడని విధంగా ఉంటుంది. డిఫరెంట్ కాన్సెప్ట్ అమ్మా, ఎన్నో ఘన విజయాలు సాధించిన దక్షిణార్థ శంఖం. అయితే ఈ పూజలో ముఖ్యంగా శక్తి చైతన్య దీక్షలు కూడా ఉంటాయిరా. ఈ శక్తి చైతన్య దీక్షల వల్ల అనారోగ్య సమస్యలు పోతాయి. అలాగే మైండ్ కొంచెం టెన్షన్ కానీ, ఎప్పుడన్నా కొన్ని మైండ్ సరిగా పనిచేయట్లేదండి, ఏం చేయాలో అర్థం కావటం లేదండి, ఇలా ఉన్న వాళ్ళకి షట్చక్రాలు యాక్టివిటీ చెందుతాయమ్మా ఈ శక్తి చైతన్య దీక్ష వల్ల. కేవలం ఆ పూజలో మాత్రమే శక్తి చైతన్య దీక్షలు ఇవ్వటం జరుగుతుంది. దీంతో పాటుగా ఈ దక్షిణార్థ శంఖము వారి చేత పదకొండు కోరికలు రాంచి ఆ దక్షిణార్థ శంఖం కింద పెట్టి ఈ ముగ్గురికి మనం అర్జీ పెడతాం. ఇలా సంవత్సర కాలంలో వారి వారి ఇళ్లలో అక్షయ తృతీయ, విజయదశమి, దీపావళి అమావాస్య రోజు మాత్రమే దీన్ని బయటికి తీసి ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ దక్షిణావృత శంఖాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, ఓం హ్రీం సకల దారిద్ర వినాశిన్యే ధనధాన్యం సమృద్ధ్యం దేహి దేహి స్వాహ అంటే సకల దారిద్రము అంటే అసలు దారిద్రము అని అంటే ఒకటి ఐశ్వర్యం లేకపోవటం కాదు, సంతానం లేకపోయినా దారిద్రమే, ఆరోగ్యం లేకపోయినా దారిద్రమే. అంటే దారిద్రము అంటానికి పర్టికులర్ గా ఇది అంటానికి లేదు. మనిషికి ఏది కావాలనుకున్నాడో అది లేనప్పుడు అది దారిద్రంతో సమానం. సకల దారిద్ర వినాశిన్యే అంటే ఏ సమస్య అయితే ఉందో అన్ని సమస్యలు తీర్చే కామధేనువు కల్పవృక్షము అక్షయ పాత్ర అని చెప్తున్నాం. అంతటి మహిమాన్వితమైన శంఖం మన హైదరాబాద్ లో రేపు ఐదో తారీఖున శ్రీనగర్ కాలనీలో మన వెంకటేశ్వర స్వామి దేవస్థానం కళ్యాణ మండపంలో జరుగుతుందమ్మా. ఈ అవకాశాన్ని అతి ఎప్పుడూ కూడా ప్రతి పూజలో మనం కొద్ది మందికి మాత్రమే అవకాశం ఇస్తాం, లిమిటెడ్ గా పెడతామమ్మా. చాలా తక్కువ మందికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా దీంట్లో పాల్గొనాలి అంటే స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీ పేరు, గోత్రనామాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఈ పూజలో పాల్గొనవచ్చు.
వివరంగా తెలియజేశారండి. గోత్రనామాలు నమోదు చేసుకోండి. ముందుగా వ్యక్తిగత ఫోన్ నెంబర్స్ కి కాల్ చేయండి. అలాగే దక్షిణోత్తర శంఖాల పోస్టుల ద్వారా కూడా అందుబాటులో ఉన్న ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. కాల్ తీసుకుందామండి.
తప్పకుండా
నమస్కారం, మీ పేరు? కాల్ డిస్కనెక్ట్ అయినట్టుందండి. మరి అలాగే మరి ఎవరైతే పాల్గొనాలనుకుంటున్నారో అటువంటి వారు నేరుగా వస్తారు, లేదంటే గోత్రనామాలు నమోదు చేసుకున్నారు. దూర ప్రాంతాల వారు ఉంటారు, వారు పాల్గొనలేరు. మరి వారికి ఎటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పండి.
మంచి క్వశ్చన్ అడిగారమ్మా. ఎందుకంటే చాలా మందికి పాల్గొనాలంటది, ఆ రోజు అవకాశం కుదరదు, ఇంట్లో కుదరకు, రకరకాల ఇబ్బందులు చేత.
అవును,
అటువంటి వారు కూడా బాధపడాల్సిన అవసరం లేదమ్మా. వారి గోత్రనామాలు రిజిస్ట్రేషన్ చేయించి ఫోన్ ద్వారా ముందు వారిని గనక అప్రోచ్ అయినట్లయితే మా స్టాఫ్ అందరూ కూడా దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని చెప్తారమ్మా. ఆ గోత్రనామాలు రిజిస్ట్రేషన్ చేసుకుని వారి సమస్య చెప్పినట్లయితే వారి యొక్క శంఖము నా యొక్క పీట మందు పెట్టి నేనే దానికి శక్తి చైతన్య దీక్షలు ఆ శంఖాలకి ఇవ్వటం జరుగుతుందమ్మా. ఇచ్చి ఆ శంఖమును వారికి పోస్టుల ద్వారా కానీ సో డైరెక్ట్ గా మా యొక్క బ్రాంచెస్ లో అంటే ప్రతి మంగళ బుధవారం నేను హైదరాబాద్ లో మెట్రో బ్యాక్ సైడ్ ఉండటం జరుగుతుంది. ఈసారి విజయవాడలో గురువారం నాడు ఒకటే హోటల్ స్వర్ణ ప్యాలెస్ విజయవాడలో గురువారం ఒక్కరోజు మాత్రమే ఉండటం జరుగుతుంది. అలాగే ఈసారి శనివారం నాడు ఏలూరమ్మ హోటల్ ఆదిత్య సెంట్రల్లో పాత బస్ స్టాండ్ దగ్గర హోటల్ ఆదిత్య అనే హోటల్లో ఉండటం జరుగుతుంది, శనివారం ఒక్కరోజు మాత్రమే. ఈసారి గుడివాడ మా మెయిన్ బ్రాంచ్ లో శుక్రవారం ఒక్కరోజే ఉండటం జరుగుతుంది. ఎందుకని ఇది అందరూ గమనించాలి ప్రేక్షకులు. ఈసారి హైదరాబాద్ లో ఆదివారం నాడు అలాగే సోమవారం నాడు కూడా, అంటే ఆదివారం నాడు పూజా కార్యక్రమం ఉంది. దూర ప్రాంతాల వారు ఎవరైనా ఉంటే వారికి అపాయింట్మెంట్స్ కూడా ఆ రోజు ఇవ్వటం జరుగుతుంది. అలాగే సోమవారం నాడు కూడా హైదరాబాద్ లో మీకు అందుబాటులో ఉంటుంది. అంటే ప్రతి మంగళ బుధవారాలు ఉంటాం, కానీ ఈ వారం మాత్రం పర్టికులర్ గా ఆదివారం, సోమవారం, అలాగే మంగళ ఈ రోజు రేపు కూడా మీకు హైదరాబాద్ లో అందుబాటులో ఉంటుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోగలరు. పోస్టుల ద్వారా వారి వారి ఇళ్లకి డైరెక్ట్ గా ఈ యొక్క శక్తి చైతన్య దీక్ష ఆ మా చేత పూజించబడిన శంఖములు మీకు కొరియర్ ద్వారా కూడా పంపడం జరుగుతుంది. అటువంటి వారు కూడా చింతించక్కర్లేదు. ఒక్కసారి స్క్రీన్ పైన నెంబర్లు కాల్ చేసినట్లయితే మాత్రం అది కూడా అందుబాటులో ఉంది.
ఓకే అండి, కాల్ తీసుకుందామండి. నమస్కారం, మీ పేరు? హలో, చెప్పండి పేరు.
హలో, నమస్తే అండి.
ఓకే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా గురించేనండి.
ఓకే, మీ పేరు చెప్పండి, కొంచెం ఫాస్ట్గా మాట్లాడండి.
నా పేరు శివకుమార్ అండి.
శివకుమార్, ఇంటి పేరు కూడా చెప్పండి.
వి
వి. అందరూ ఏమని పిలుస్తుంటారు?
శివ అంటున్నారు, కొంతమంది కుమార్ అంటున్నారు.
ఓకే, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా లేదండి.
డేట్ ఆఫ్ బర్త్ సరిగా తెలియదండి. మాట్లాడండి డాక్టర్ జేకేఆర్ గారితో.
శివకుమార్ గారు, ఒకటి నుంచి పది లోపు మీకు నచ్చిన ఇంకొకటి చెప్పండి.
స్పీకర్ గారు, గురువు గారు నమస్తే అండి.
నమస్తే చెప్పండి.
అదేనండి, అది date of birth tenth class certificate ఇరవై తొమ్మిది పది అరవై రెండు అని ఉందండి.
ఓకే అండి, అది అక్కర్లేదండి, అది కన్ఫర్మ్ కాదని మీకు ఆ సందేహం ఉంది కాబట్టి ఒకటి నుంచి పది లోపు ఒక అంకి చెప్పండి.
తొమ్మిది
రైట్ అండి. మీకేమన్నా నడువు నొప్పి కానీ నరాల బైక అంటే కాళ్ళు చేతులు లాగటం కానీ ఇలాంటి ఇబ్బంది ఏమైనా పెడుతుందండి?
లేదండి.
ఓకే అండి, రైట్. ఎందుకనంటే శివ అనే పేరు పదకొండో నెంబర్లో ఉందండి, కుమార్ అంటే పదిహేను, ఇరవై ఆరో నెంబర్లో ఉంది. టోటల్ గా ముప్పై రెండో నెంబర్ వి శివకుమార్. కానీ మిమ్మల్ని శివ కానీ కుమార్ కానీ పిలవకూడదు. ఫైనాన్షియల్ గా కొంచెం ట్రబుల్ చెందుతాం, దీనివల్ల మెంటల్ టెన్షన్ ఎక్కువగా ఉంటుంది, ప్రతి పనికి కూడా ఎక్కువగా ఆలోచించడం జరుగుతుంది. కాబట్టి మీరు మాత్రం విఎస్ అనే ఒక పేరుని గనక కాల్ చేయించుకున్నట్లయితే, విఎస్ గారు విఎస్ గారు అని గనక పిలిపించుకున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. మీకు తొమ్మిదో నెంబర్ లక్కీ నెంబర్, ఒకటో number lucky number, unlucky number రెండు ఎనిమిది. విఎస్ అంటే తొమ్మిదో నెంబర్ వస్తుందండి, మీ లక్కీ నెంబర్ లో ఉంటుంది. ఈ రోజు నుంచి విఎస్ గా కనుక మార్పించుకుంటే కనుక డెఫినెట్ గా రిజల్ట్ ఉంటుంది. కాబట్టి మీకు green colour, yellow colour lucky colour, అలాగే ఉత్తరం దిక్కు లక్కీ దిక్కుగా చెప్పుకోవాలి. ఆరు ఏడు గణేష్ పెండెంట్ ఒక రుద్రాక్ష మాల కనుక ధారణ చేసినట్లయితే మీ జీవితంలో ఆరోగ్యపరంగా కావచ్చు, ఫైనాన్షియల్ గా కావచ్చు, మెంటల్ టెన్షన్ కావచ్చు, మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు కనుక హైదరాబాద్ వాసులు అయినట్లయితే కనుక మీకు రేపొద్దున మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో శ్రీనగర్ కాలనీలో దక్షిణాది శంకు పూజ జరుగుతుంది. అవకాశం ఉంటే కనుక ఆ పూజలో పాల్గొనే ప్రయత్నం చేయండి. ఇంకా మనకి హండ్రెడ్ పర్సెంట్ ఒకటి నుంచి పదకొండు సమస్యలు రాసుకుంటే సంవత్సర కాలంలో one by one one by one తీరుతూ ఉంటాయి. ఇటువంటి అద్భుతమైన పూజ మన హైదరాబాద్ లో జరుగుతుంది కాబట్టి అవకాశం ఉంటే మనకు డెఫినెట్ గా పాల్గొనే ప్రయత్నం చేయండి. God bless.
Okay అండి, డాక్టర్ జేకేఆర్ గారిని నేరుగా కలవాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న వారి వ్యక్తిగత ఫోన్ నెంబర్స్ కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కార మార్గం అందించే దిశలో పదకొండు శాస్త్రాల ఆధారంగా పూర్తి భవిష్యత్తు తెలియజేస్తారు. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. పర్యటన వివరాలు అన్ని కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి. ఈసారి అదనంగా ఎక్కువ రోజులు హైదరాబాద్ లో ఉండబోతున్నారు. అలాగే దక్షిణాది శంకు పూజల వివరాలు కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి. పాల్గొనాలనుకుంటే ముందుగా గోత్రనామాలు నమోదు చేసుకోండి. జేకేఆర్ గారు, మరి అలాగే ఎంతో మంది పేరు, డేట్ ఆఫ్ బర్త్ పరిశీలించి సమస్యల్ని విశ్లేషించి భవిష్యత్తు ముందుగానే తెలియజేస్తూ సమస్యల పరిష్కార మార్గం అందిస్తూ వస్తున్నారు కదా, ఇందులో భాగంగా ఏదైనా ఒక సక్సెస్ స్టోరీ ఉంటే చెప్పండి.
తప్పకుండా అమ్మా. ఎందుకంటేనమ్మా అందరూ లాగా న్యూమరాలజిస్ట్ కాకుండా ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో ఒక స్పెషలైజేషన్ ఏంటంటే అమ్మా, పదకొండు శాస్త్రంలో చూడటం.
అంటే ఆ మనిషికి ఎటువంటి సమస్య ఉన్నా కూడా దాన్ని పరిశోధించి పుట్టుమచ్చల ద్వారా కూడా, అంటే ఎటువంటి డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఇందాక ఆయనకి డేట్ ఆఫ్ బర్త్ లేదు, మనం ఒక నెంబర్ తీసుకున్నాం. పుట్టుమచ్చ అది తీసుకోవడానికి లైవ్ లో ఆయన ఎత్తుక్కుని ఉంది లేదు టైం ఎక్కువ పడుతుందనే ఉద్దేశంతో తీసుకోలేదు. పుట్టుమచ్చలు తీసుకుని గ్రహాలను వెలికి తీసి వారి జాతకాన్ని చెప్పడం ఇక్కడ స్పెషలైజేషన్ అమ్మ. సో ఎటువంటి డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినప్పటికీ రిజల్ట్ సాధించి తీరుతారు ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో. సో ఉదాహరణకి ఇవాళ ఒక సక్సెస్ స్టోరీ స్వయంగా వారి లెటర్ పూర్వకంగా మనకు తెలియజేశారు. అది మీ అందరికి కూడా స్వయంగా చదివి వారి అడ్రస్, వారి ఫోన్ నెంబర్ తెలియజేస్తాను. గౌరవనీయులైన జేకేఆర్ సార్ గారికి నమస్కారం. రాయనిదేమనగా, నా పేరు లక్ష్మి. నేను మీ దగ్గరికి చాలా అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలతో ఇబ్బంది పడుతూ వచ్చాను. మీరు నాకు నేమ్ కరెక్షన్ చేసి మీ దగ్గర ఉన్న దక్షిణార్థ శంకు పూజలో పాల్గొనండి. మీరు పదకొండు సమస్యలు చీటీ రాసి పెట్టి ఈ శంఖం చాలా పవిత్రమైనది, మహాశక్తివంతమైందని అని వెంటనే చెప్పారు. అక్షయ పాత్ర లాంటిదని కూడా చెప్పారు. అప్పుడు ఈ పూజలో నేను నా ఫ్రెండ్స్ నలుగురం కలిసి పాల్గొన్నాము. పూజలో పాల్గొన్న నెల రోజులకే ఒక్కొక్క సమస్య చీటీ రాసి పెట్టడం జరిగింది. ఒక్కొక్క సమస్య తీరుతూ వచ్చాయి. నేను ఇప్పుడు చాలా ఆరోగ్యంగా, మనశ్శాంతిగా, చాలా ఆనందంగా జీవితం కొనసాగిస్తున్నాను. అంతేకాకుండా నా ఫ్రెండ్స్ కూడా అందరం కూడా అన్ని సమస్యలు తీరి ఆనందంగా ఉన్నాము. చాలా మంది ఈ పూజలు మాకు ఆ చాలా మంచి చాలా మంచి పని చేస్తున్నారు, ఈ పూజ మాకు చూపించి అని స్వయంగా వారే చెప్పారు. సార్, మీరు కామధేనువు కల్పవృక్షం అని చెప్పారు, అది అక్షర సత్యంగా మా జీవితంలో జరిగింది. అది నిజంగా కామధేనువే ఆ దక్షిణార్థ శంఖం. ఆ మీరు నా యందు దయ ఉంచి ఇంకా ఈ పూజలు అన్ని చోట్ల కూడా చేస్తే చాలా బాగుంటుంది. మీకు మా వేల వేల కృతజ్ఞతలు తెలియజేస్తూ కె లక్ష్మి, డోర్ నెంబర్ పద్నాలుగు dash B, Repalli railway station దగ్గర వారి ఇల్లు, కృష్ణా జిల్లా. సో వారి ఫోన్ నెంబర్ కూడా మీ అందరికీ తెలియజేస్తాను, స్వయంగా మీరే అడిగి తెలుసుకోండి. జేకేఆర్ గారు కామన్ గా చెప్తున్నారు ఈ శంఖం గురించి లైవ్ లో చెప్పినట్టుగా ఇది నిజమా కాదా, నిజమేనా మీరు చెప్పింది అనేది తెలుసుకోవడానికి ఈ ఫోన్ నెంబర్ మీరు చేసి కనుక్కోండి. వారి మాటల ద్వారా తెలిస్తే మీలో ఉన్న నెగిటివ్ పోయి మీలో పాజిటివ్ తో ఈ పూజలో పాల్గొంటారు. హండ్రెడ్ పర్సెంట్ ఘన విజయాన్ని మీ వెనకాలే తీసుకువెళ్తారని చెప్పవచ్చు. Nine seven zero four three six four five double eight. మరొకసారి nine seven zero four three six four five double eight. ఇంకా ఎన్నో విజయాలు J K R three double six, J K R numerology అని చెప్పి కనుక మీరు యూట్యూబ్లో లాగిన్ అయినట్లయితే ఈ శంకు పూజ విధానం ఏమిటి, ఎలా చేస్తాము, ఏమిటి శక్తి చైతన్య దీక్ష యొక్క పవర్ ఏమిటి అనేది కూడా గతంలో కూడా చెప్పాం. విజయవాడలో శక్తి చైతన్య దీక్ష చేస్తూ ఉండగా ఒక మూగ పాపకి మాటలు వచ్చినాయి అని. ఇంతటి అద్భుతమైన మహిమాన్వితమైన ఈ శక్తి చైతన్య దీక్షలు ఈ పూజలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి సమస్యకి కూడా మంత్ర రూపాన మంత్రరూపం చెప్పి మీతో అర్జీ పెట్టించడం జరుగుతుంది. ఈ పూజ మీరు ఇంతవరకు కనియని ఎరగని రీతిలో, చూడని రీతిలో ఉంటుంది అని నేను చెబుతే కన్నా మీరు ఈ పూజ అయిన తర్వాత మీ అభిప్రాయాన్ని మీరే తెలియజేస్తారు. అంతటి అద్భుతమైన పూజ శ్రీనగర్ కాలనీలో మన హైదరాబాద్లో రేపు వెంకటేశ్వర స్వామి దేవస్థానం కళ్యాణ మండపంలో రేపు ఐదో తారీఖున నూతన సంవత్సరంలో సంవత్సరం అంతా మీ జీవితంలో ఆనందంతో ఆరోగ్యంతో అంటే మనోవాంఛలు తీరి ఉంటాయని చెప్పి మీ ఇంటికి ఒక కామధేనువు కల్పవృక్షాన్ని జనవరి ఐదో తారీఖున మీరు తీసుకెళ్తారని, అందువల్ల తీసుకు వెళ్ళాలని మా ఉద్దేశంతో ఈ పూజను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పూజలో పాల్గొనదలసిన వారు ముందుగానే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే కనుక వారికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఇది అందరూ కూడా గమనించగలరు.
ఓకే అండి, మరి అలాగే పర్యటన వివరాలు కూడా ఒకసారి చెప్పండి, ఎందుకంటే మరి పూజలో ఉంటారు కదా, అందుబాటులో ఉంటారా లేదని సందేహం ఉంటుంది కదా.
తప్పకుండా అమ్మా. ఈ రోజు రేపు అంటే ప్రతి మంగళ బుధవారంలో నేను హైదరాబాద్ మెట్రో బ్యాక్ సైడ్ మైత్రి నగరంలో అంటే కెనడీ స్కూల్ పక్కన ఎంఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ దగ్గర ఉండటం జరుగుతుంది. అలాగే రేపు గురువారం ఒక్కరోజు మాత్రమే హోటల్ స్వర్ణ ప్యాలెస్ విజయవాడలో గురువారం ఒక్కరోజు మాత్రమే హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో ఉండటం జరుగుతుంది. అలాగే శనివారం ఏలూరులో హోటల్ ఆదిత్య ఇంటర్నేషనల్ లో పాత బస్ స్టాండ్ దగ్గరలో గల హోటల్ ఆదిత్యలో శనివారం ఒక్కరోజు మాత్రమే ఉండటం జరుగుతుంది. ఈ ప్రేక్షకులు ముఖ్యంగా రేపు శుక్రవారం ఒక్కరోజు మాత్రమే మా మెయిన్ బ్రాంచ్ గుడివాడ సత్యనారాయణపురంలో ఉండటం జరుగుతుంది. మిగిలిన ఆదివారము సోమవారం, ఆదివారం మన హైదరాబాద్ లో పూజ ఉంది శ్రీనగర్ కాలనీలో. అలాగే ఆదివారం దూర ప్రాంతాల వారు పూజకు వచ్చిన వారైనా సరే అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. సోమవారం రోజు మాత్రం మరలా అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వారంలో హైదరాబాద్ లో నాలుగు రోజులు ముఖ్యంగా ప్రతి మంగళ బుధవారం ఈ రోజు రేపు ఉండటం జరుగుతుంది. ఈ వారంలో ప్రత్యేకంగా ఆదివారం సోమవారం కూడా హైదరాబాద్ లో మైత్రి నగర్ లో ఉండటం జరుగుతుంది. ఇది అందరూ ప్రేక్షకులు గమనించి అపాయింట్మెంట్స్ కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు.
ఓకే, వివరాలన్నీ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి. అపాయింట్మెంట్ కోసం వ్యక్తిగత ఫోన్ నెంబర్స్కి కాల్ చేయండి. కాలర్ సిద్ధంగా ఉన్నారండి. నమస్కారం, మీ పేరు?
హలో,
మీ పేరు?
ధనలక్ష్మి అండి.
ధనలక్ష్మి గారు, మీ గురించే తెలుసుకోవాలనుకుంటున్నారా?
అవునండి. కాదండి, మా హస్బెండ్ గురించి అండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి. వారి పేరు చెప్పండి అయితే.
సత్యనారాయణ అండి.
సత్యనారాయణ. ఇంటి పేరు కూడా చెప్పండి.
కోసూరు అండి.
కే అండి?
కోసూరు అండి.
ఓకే అండి, చెప్పండి డేట్ ఆఫ్ బర్త్.
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది
సెప్టెంబర్ ఐదు అండి.
సెప్టెంబర్ ఐదు.
అండి.
ఓకే, సమస్య ఏంటండి?
అదే హెల్త్ బాగోదండి. నెక్స్ట్ ఆర్థిక పరంగా చాలా సమస్యలు వస్తూ ఉంటున్నాయండి.
ఓకే అండి, డాక్టర్ జేకేఆర్ గారి వివరాలు చెప్తారు, వారు చెప్పేది శ్రద్ధగా వినండి.
అమ్మాయిని సత్యనారాయణ అని పిలుస్తున్నారమ్మా.
సత్యనారాయణ అండి.
ఓకే అమ్మా, సత్యాలు ఎస్ఏ టీవైఏ రాస్తారా టీహెచ్వైఏ రాస్తారమ్మా మీరు?
సత్యనారాయణ అండి. ఎస్ఏ టీవైఏ ఎస్ఏ ఎస్ఏ టీవైఏ అండి.
ఓకే అమ్మా, ఓకేరా, ఓకే. ఈయన్ని కేఎస్ఆర్ అని పిలిపించుకుంటే చాలా బాగుంటుందమ్మా. సో సత్యనారాయణ అని కూడా పిలిపించుకోవచ్చు. దాంట్లో మాత్రం ఎస్ఏ టిహెచ్వైఏ ఎస్ఏ టిహెచ్వైఏ అని రాసుకోండి. Before breakfast or fifty times, after dinner fifty times. ఉదయం యాభై సార్లు, సాయంత్రం యాభై సార్లు ఒక హెచ్ పెట్టుకుని రాసుకోండి. అలాగే మీరు మాత్రం కేఎస్ఆర్ కేఎస్ఆర్ అని పిలిపిస్తే ఇంకా కేఎస్ఆర్ గురించి ఇంకా నేను చెప్పక్కర్లేదు, అంతటి రిజల్ట్ ఉంటుంది.
ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాగా ఎన్నో లైవ్లో నేను చెప్తూ ఉంటాను. అది మ్యాచ్ అయినప్పుడు ఆ నెంబర్ అంత రిజల్ట్ ఉంటుందమ్మా. మీ వారు బర్త్ నెంబర్ ఫైవ్ ఆ డెస్టినీ నెంబర్ ఫోర్. ఎప్పుడైతే రాహువు బుధుడు కలిసి ఉన్నారు, ఈయన ఆరోగ్యం కొంచెం అంతంత మాత్రంగా ఉంటుంది. గ్యాస్ ట్రబుల్ ఒకటి ఇబ్బంది ఎక్కువగా పెడుతూ ఉంటుంది. డస్ట్ ఎలర్జీ కానీ స్కిన్ ఎలర్జీ కానీ ఉంటుంది. ఎనివే ఈయనకి కాళ్ళ భాగమందు కానీ పొట్ట భాగమందు కానీ ఒక పుట్టుమచ్చ కూడా ఉంటుంది. మహా తెలివలి తెలివిగలిమైన వారు కానీ ఈయన జీవితంలో ఈయనకి ఏమి పనికిరామ్మ, ఎదుటి వారికి బాగా ఉపయోగపడతారు. అయితే ఆర్థిక పరంగా పెద్ద డెవలప్మెంట్ లేదన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క పేరులో ఉన్నప్పుడు ఉండదమ్మా. ఈ పేరు ఈ రోజు నుంచి రాస్తే ఆటోమేటిక్గా రిజల్ట్ వస్తుంది. అలాగే ఒక మంత్రం కూడా ఇస్తాను. ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నారు ఈయన, మెంటల్ టెన్షన్ తగ్గాలి. ముందు ఆయన మీద ఆయనకి కాన్ఫిడెంట్ పెరగాలి. అది పెరగాలి అంటే ముందు ఒక మంత్రాన్ని ప్రతినిత్యం చేయండి, డెఫినెట్ గా రిజల్ట్ వస్తుంది. ఆరు ఏడు గణేష్, లేదంటే ఓన్లీ గణేష్ అంటే వినాయకుడి యొక్క స్వరూపం అది. గణేష్ తొండముతో కలిగి ఉంటుంది, జన్మతః వస్తుంది. అటువంటి రుద్రాక్షను ఒకటి ధారణ చేయండి. అలాగే ఈ మంత్రాన్ని ప్రతినిత్యం చేయండి.
ఓకే అండి,
ఓం ఐం హ్రీం శ్రీం నమో భగవతే హనుమతే మమ కార్యేషు జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల అసాధ్యం సాధయ సాధయ మాం రక్ష రక్ష సర్వ దుష్టభ్యోం ఓం నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం ఒక నలభై తొమ్మిది రోజులు యాభై నాలుగు సార్లు రోజు నలభై తొమ్మిది రోజులు చేయండి. డెఫినెట్ గా ఆటోమేటిక్ గా ఫైనాన్షియల్ గా కానీ అన్ని అన్ని రకాల కూడా మంచి రిజల్ట్ వస్తుంది. తూర్పు పడమర లక్కీ దిక్కు, ఒకటి ఐదు తొమ్మిది లక్కీ నెంబర్స్, ఏడో నెంబరు అన్లక్కీ నెంబర్ అమ్మా. God bless you. అన్ని బాగున్నారా? టెన్షన్ పడద్దు
ఓకే అండి. దక్షిణాది శంఖ పూజలకు సంబంధించి ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నాను అనుకోకండి, ఎందుకంటే మరి కామధేనువు కల్పవృక్షం మీరే చెప్తున్నారు కదా. గతంలో మా ఇంట్లో వేరే వాడు దక్షిణాది శంఖ పూజలో పాల్గొన్నారండి, ఆ శంఖం మా ఇంట్లో ఉంది, కానీ మేము పాల్గొనాలనుకుంటున్నాం అనుకున్న వారికి శంఖం ఇంట్లో ఉంటుంది కదా, పాల్గొనొచ్చా లేదా అనే సందేహం ఉంది. అలాగే మేము ఎక్కడికో పుణ్యక్షేత్రాలకు వెళ్ళామని దక్షిణాది శంఖ పూజ అక్కడ ఎవరో మరి నిర్వహిస్తే శంఖం మేము తెచ్చుకున్నామండి, మరలా మేము పూజలో పాల్గొనొచ్చు, ఇలాంటి సందేహాలు ఉంటాయి కదా, చెప్పండి.
అమ్మా. మంచి క్వశ్చన్ అడిగారా. ఒక ఇంట్లో ఎన్ని శంఖములైనా ఉండొచ్చమ్మా. ఈ శంఖము ఒకటా రెండా అని అంటానికి లేదు. ఎందుకంటే మా మెయిన్ బ్రాంచ్కి కనుక వస్తే ఇల్లంతా శంఖంతో నిండి ఉంటుందమ్మా. అందుకనే ప్రేక్షకులు చెప్తున్నాను, అపాయింట్మెంట్ మామూలు కన్నా కూడా నా మెయిన్ బ్రాంచ్ లో ఉన్నప్పుడు వాళ్ళు అసలు ఆ ఇంట్లో అడుగు పెట్టిన వెంటనే ఆ ప్రశాంతత వారికి తెలుస్తుందమ్మా. అందుకని మా మెయిన్ బ్రాంచ్ లో అంతటి అద్భుతమైన దివ్యశక్తి ఉండటానికి కారణం ఈ శంఖమే అంటాను నేను. కాబట్టి ఎన్ని శంఖములున్నా పర్లేదు, కానీ మేమిచ్చే శంఖానికి బయట తీసుకున్న శంఖానికి తేడా ఏమిటంటే ఇది గండకీ నదిలోంచి తెప్పించడం జరుగుతుంది. రెండోది ఇది వెన్న ముద్దలాగా ఉంటుంది, పసుపు చార్ల కలిగి ఉంటాయి, లేదు తెల్లగాను ఉంటుంది. అలా అయినా నెంబర్ వన్, ఇలా అయినా నెంబర్ వన్. ఈ రెండు శంఖములకి ఆ యొక్క శంఖము యొక్క అష్టోత్తరముతో మేము ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ప్లస్ శక్తి చైతన్య దీక్షలు ఇవ్వటం జరుగుతుంది. అందువల్ల ఈ శక్తానికి ఒక దేవ అంటే దైవత్వం వస్తుంది. ఎప్పుడైతే దీంట్లో ఒక శక్తి వచ్చిందో అది మీ ఇంట్లో కోర్కెలు తీర్చేటి కామధేనువుగా మారుతుంది. సహజంగా మీరు ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళి శంఖం తెచ్చుకున్నప్పటికీ ఆ శంఖమును మీరు ఏం చేస్తారంటే పూజా మందిరంలో పెట్టడమో, అభిషేకించడమో, లేదా ఆ శంఖంతో తీర్థం తీసుకోవటమో చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం మీరు పూజించడము అభిషేకం చేయటం కాదమ్మా, ఈ శంఖాన్ని మూట కట్టి బీరువాలో పెట్టుకోవటం. ఎనివే మూట కట్టి మీ పదకొండు కోరికలు రాసుకుని ఆ చీటీ దాని కింద పెట్టి సంవత్సరంలో అక్షయ తృతీయ, విజయదశమి, దీపావళి, మకర సంక్రాంతి రోజు మాత్రమే బయటికి తీసి యథావిధిగా పూజ చేసుకుని మరలా మీరు మీ బీరువాలో కానీ పూజా మందిరంలో కానీ పెట్టుకోవటం. అందువల్లే దీన్ని కామధేనువు కల్పవృక్షం అందమ్మ. అంటే కోరికలు తీర్చడానికి మాత్రమే వాడేది ఇప్పుడు మేము ఇచ్చే శంఖం. అలానే మేము దీన్ని శంఖ జలం కానీ పూజించుకోకూడదు అనడానికి లేదు. ఒకవేళ నా దగ్గర అంతకితం తీసుకెళ్ళుండి కానీ పూజలో పాల్గొనలేదంటే దగ్గరికి వచ్చారు కాబట్టి పూజలో పాల్గొంటానంటే బంగారంలాగా పాల్గొనొచ్చు. ఈ శంఖమును మీరు పూజా మందిరంలో నిత్యము పూజ చేసేట్టుగా వాడుకోవచ్చు. ఎన్ని శంఖములు ఉన్నాను ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ శంఖము ఉన్న చోట సాక్షాత్తు ఈశ్వరుడు, విష్ణుమూర్తి, ఆదిశక్తి ఉంటాయి. సముద్ర జలంలో ముందుగా పుట్టింది, పాల సముద్ర మదనములో ముందుగా పుట్టింది ఈ శంఖం. అందువల్ల ఆ అక్షయ పాత్ర కానీ మేము ఎందుకని అక్షయ పాత్రతో పోల్చాల్సి వచ్చింది అని అంటే కోర్కెలు తీర్చడి కామధేనువు కాబట్టి అక్షయ పాత్ర అని పోల్చాం. కామధేనువు కల్పవృక్షమునికి సోదరుడు, అలాగే లక్ష్మీదేవికి సోదరుడు కాబట్టి విష్ణువుకి ప్రీతికరుడు కాబట్టి ఆయన దక్షిణ హస్తంలో చేరాడు. సాక్షాత్తు ఈశ్వరుడు ఆయన చేతిలో ఎప్పుడూ ఉంటుంది ఈ శంఖం. అటువంటి దివ్యమైన మహత్కరమైన శంఖము పూజా సామగ్రి మొత్తం కూడా ఇక్కడ వీళ్ళే ఇవ్వటం జరుగుతుంది. కేవలం మీరు వచ్చేటప్పుడు గులాబీ పూలు ఆ తెల్ల పూలు అయ్యొక నూట ఎనిమిది అయ్యొక నూట ఎనిమిది ఉండేట్టుగా తెచ్చుకుంటే చాలు. పూజ మొత్తం కంప్లీట్ ఎలా ఏంటి అనేది గంట నుంచి రెండు గంటల వ్యవధి పడుతుంది. ఆ పూజలో మీరు రకరకాల భంగిమలతో ఈ పూజ ఉంటుంది. క్షణక్షణం ఇది ఏమిటి అనేది మీకు ఆశ్చర్యచకితులను చేసి అద్భుతమైన మహిమాన్వితమైన ఈ దక్షిణామృత శంకు పూజ ఒక్కసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ పూజ చేసి బయటకు వచ్చే ముందే మీకు కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరుగుతాయి. నిజమే సార్ చెప్పింది టీవీలో, ఇది అక్షర సత్యము, దీనికి అంత శక్తి ఉంది, నా సమస్యలన్నీ తీరతాయనే కాన్ఫిడెంట్ తో ఈ శంఖాన్ని తీసుకుని మీరు వెళ్ళి తీరతారు అని నేను చెప్పకనే చెబుతున్నాను. ఇలాంటి నిజమా కాదా అనడానికి మీరు గతంలో ఆ పూజలు మీరు చేసిన J K R three double six numerology, అలాగే Jkr Numerology ఒక్కసారి యూట్యూబ్ సెర్చ్లోకి వెళ్ళి చూడండి, వారి వారి అనుభవాలను మీరే తెలుసుకోండి.
ఓకే, కాల్ తీసుకుందామండి. నమస్కారం, మీ పేరు? హలో.
నాగరాణి పలమనేరు నుంచి.
ఓకే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా వారి గురించి.
వారి పేరు చెప్పండి.
గౌరీ శంకర్ రెడ్డి కే.
గౌరీ శంకర్ రెడ్డి, కే కదండి ఇంటి పేరు? ఓకే, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
ఆ, కే అండి. ఆరు పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు.
ఆరు పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు. అందరూ ఏమని పిలుస్తుంటారు?
కొందరు గౌరీ అంటారు, కొందరు శంకర్ అంటారు.
సమస్య చెప్పండి.
ఈ ఆర్థిక సమస్యలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే అండి, తప్పకుండా తెలుసుకోవచ్చు. ఏం చేస్తూ ఉంటారు?
హలో అండి,
ఏం చేస్తుంటారండి మీ వారు?
ఎల్ఐసి ఎంప్లాయ్ అండి.
ఓకే, తప్పకుండా తెలుసుకోవచ్చు. డాక్టర్ జేకేఆర్ గారు చెప్తారు, వినండి.
అమ్మా గౌరీలో ఒకసారి స్పెల్లింగ్ చెప్పండి అమ్మా, ఏం రాస్తారు?
G O W R I S A N K R R E D D Y.
S S A N K H A R పెడతారా, కేఏఆర్ పెడతారమ్మా?
K A పెడతారు సార్.
ఓకే అమ్మా, right right. S A N K A R Shankar calling name చాలా బాగుంటుందమ్మా, శంకర్ అనే కాలింగ్ నేమ్. అయితే మీరేం చేయాలంటే ఎస్ఏఎన్ కేహెచ్ఏఆర్ అని పెట్టుకోండి. ఎప్పుడైతే ఒక హెచ్ జోడించారో అది నైన్టీన్ నెంబర్ అమ్మా, సూపర్ స్టార్ కృష్ణ గారి నెంబర్. సో అంతటి అద్భుతమైన నెంబర్. సో శంకర్లో ఒక హెచ్ జోడించి ఈ రోజు నుంచి శంకర్ శంకర్ అని పిలిపించండి. ఈయనకి ఇంకోటమ్మా కేఎస్ అని కూడా పిలిపించుకోవచ్చు. నేను ఎప్పుడు కూడా మూడు పేర్లు రెండు ఇంకా నెంబర్స్ తో పిలిచే పేర్లు ఎక్కువ కాలింగ్ నేమ్స్ ఇస్తూ ఉంటాను. ఎందుకనంటేనమ్మా ఇలాంటి పేరుతో కనుక ఫేమస్ అయినట్లయితే అది ఘన విజయానికి ఉదాహరణ అని చెప్తాను నేను ఎప్పుడు కూడా. జీవితంలో ఏదైనా సాధించాలి అంటే మూడు పేర్లతో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఆ సెలబ్రిటీస్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆ రిజల్ట్ ను కూడా అందుకోగలుగుతారు. కేఎస్ అని పిలిపించుకోండి, లేదు శంకర్ అని పిలిపించుకోండి. ఈ రోజు నుంచి కేఎస్ఏఎన్ కేహెచ్ఏఆర్ అని పెట్టుకుని, అలాగే గౌరీ కామన్ గా రాసుకోండి, K Gauri Shankar. Calling name మాత్రం కేవలం శంకర్ అని పిలిపించండి, లేదు కేఎస్ అని పిలిపించుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఎనివే ఈయనకి కొంచెం ఆరోగ్యం కూడా ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుందమ్మా. Birth number six or destiny number nine. దీనికి మూడో నెంబర్ అన్లక్కీ నెంబర్, రెండో నెంబర్ అన్లక్కీ నెంబర్. దీనికి లక్కీ నెంబర్ అంటే ఒకటో నెంబర్ గా చెప్పుకోవచ్చు, ఒకటి పది పంతొమ్మిది. అలాగే ఉత్తరము దక్షిణము లక్కీ దిక్కులుగా చెప్పుకోవచ్చు. దక్షిణం అయితే ఆగ్నేయంగా ఉండాలి, ఉత్తరం అయితే ఈశాన్యంగా ఉండాలమ్మా, చాలా బాగుంటుంది. ఎనివే ఈయనకు ఒక మంత్రం కూడా ఇస్తారు, ఆ మంత్రాన్ని ప్రతినిత్యం చేయండి. అలాగే రుద్రాక్ష ధారణ, సెవెంత్ ఫేస్ రుద్రాక్ష ఒకటి మెడలో కనుక వేసుకున్నట్లయితే ఫైనాన్షియల్ గా మంచి డెవలప్మెంట్ ఉంటుంది. కుదిరి అవకాశం ఉంటే దక్షిణార్థ శంఖ పూజలో పాల్గొనడం కానీ, లేదంటే ఈ దక్షిణార్థ శంఖాన్ని మీరు ఇంట్లో పెట్టుకోవడం కానీ తెప్పించుకుని మీ అవకాశం వీళ్ళని బట్టి చేయండి అమ్మా. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. ఆరోగ్యం ఆయుష్యం అనంత సౌఖ్యం సంపత్ సమృద్ధిం శుభ సన్నిధానం కర్పూర దీపేన లభస్య దేహి నీరాజయే వెంకటనాథం నిత్యం. ఇక్కడ మీరు వ్యాపారం ఆరోగ్యం, వ్యాపారం ఆరోగ్యం ఆయుష్యం అనంత సౌఖ్యం సంపత్ సమృద్ధిం శుభ సన్నిధానం కర్పూర దీపేన లభస్య దేహి నీరాజయే వెంకటనాథము నిత్యం అంటూ ప్రతి నిత్యం ఒక ఏడు సార్లు చేయండి. ఏదైనా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి ఏడు ప్రదక్షిణలు చేయండి. శనివారం శనివారం చేస్తే చాలా అద్భుతం. అలాగే రెండు వేల పద్నాలుగో సంవత్సరం మనకి ఏడో నెంబర్ అమ్మ, కేతు నెంబరు. కాబట్టి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామి ధ్యానం కానీ, వెంకటేశ్వర స్వామి యొక్క శ్లోకాలు కానీ, వెంకటేశ్వర స్వామి యొక్క మంత్రాలు కానీ జపించినట్లయితే ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మనోవాంఛలు తీరి ఆనందంగా జీవిస్తారని చెప్పవచ్చు. పోయిన సంవత్సరం కొన్ని అనేక మనం అంటే ఎటువంటి దుర్ఘటనలు మనం చూసాం, మనందరికీ తెలుసు. అలాగే మంచి జరిగిన వారికి కొంతమందికి మంచులు బాగా మంచి జరిగింది, అలాగే చెడు కూడా జరిగింది. కానీ ఈ సంవత్సరం మాత్రం ఏడు కొండల వారిని రెండు వేల పద్నాలుగు ఏడు అనే నెంబర్లో ఉంది కాబట్టి, కేతు యొక్క నెంబర్ కాబట్టి టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి, రాజకీయ సంక్షోభాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరందరూ ఎవరికి వారుగా ఈ ఏడు కొండల వారిని కనుక కొలిసినట్లయితే వారి చుట్టూ అవకాశం ఉంటే మీ దగ్గరలో ఉన్న ప్రముఖ క్షేత్రాలకు కనుక వెళ్ళి దర్శిస్తూ వచ్చినట్లయితే, నేనైతే నెలకొకసారి వెళ్ళి దర్శించమంటాను. దర్శించినట్లయితే మనకి హైదరాబాద్ వాసులు అయితే చిలుకూరు బాలాజీ, పశ్చిమ గోదావరి అయితే చిన్న తిరుపతి, అలాగే చిత్తూరు జిల్లా వాసులు అయితే పెద్ద తిరుపతి, ఇలా స్వయంభూ వెలిసిన దేవాలయంలో కనుక దర్శించుకుంటూ నెలకొక్కసారి ఉంటే మీకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉంటారు. ఈ సంవత్సరం అందరికీ బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఓకే అండి, కార్యక్రమం ముగించే ముందు మరొక్కసారి దక్షిణార్థ శంకు పూజ వివరాలతో పాటు పర్యటన వివరాలు కూడా చెప్పండి.
తప్పకుండా. ఈ దక్షిణార్థ శంకు పూజ మన హైదరాబాద్ లో రేపు ఐదో తారీఖు, ఇంకా మనకి నాలుగు రోజుల వ్యవధి ఉంది, మహా అద్భుతంగా జరుగుతుంది. ఈ పూజలో పాల్గొనే వారు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకి మీరు కాల్ చేసి మీ గోత్రనామాలు రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలాగే మీరు ఎవరైనా పూజకి రాలేని సార్, కానీ ఆ పూజ శంఖం కావాలనుకున్న వారు మాత్రం మీ గోత్రనామాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే కనుక పోస్టుల ద్వారా మీకు శక్తి చైతన్య దీక్ష ఇచ్చిన శంఖాలని, స్వయంభూ నా చేత పూజించబడిన శంఖాలని మీ యొక్క గృహానికి పంపించబడుతుంది. కాబట్టి రాలేని వారు చింతించక్కర్లేదు, రాగలిగిన వారు స్వయంగా పాల్గొనండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ రోజు రేపు ప్రతి మంగళ బుధవారంలో హైదరాబాద్ మెట్రో బ్యాక్ సైడ్ ఉండటం జరుగుతుంది. గురువారం నాడు ఒకరోజు మాత్రం హోటల్ స్వర్ణ ప్యాలెస్ ఏలూరులో ఉండటం జరుగుతుంది. శనివారం ఒకరోజు మాత్రమే ఏలూరులో మీకు హోటల్ ఆదిత్య హోటల్ ఆదిత్యలో ఏలూరులో ఒక్కరోజు మాత్రమే. అలాగే మా మెయిన్ బ్రాంచ్ లో శుక్రవారం నాడు ఒకరోజు మాత్రమే ఉండటం జరుగుతుంది. అలాగే రేపు సోమవారం నాడు, ఆదివారం నాడు మనకి హైదరాబాద్ లో పూజ ఉంది. సోమవారం కూడా నేను హైదరాబాద్ లోనే అందుబాటులో ఉంటాను. అంటే ఈ రోజు